The Angel Organics donkey మిల్క్స్తో soaps చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
ఏమేమి అడుగుతున్నారు?
ఇవాళ దానికి అప్లై చేసినాం, దానికి ఫామ్స్ అడుగుతున్నారు.
ఏమేమి అడుగుతున్నారు? ఆ? ఆ, ఏమేమి ఫామ్ అడుగుతున్నారు?
ఆ ఆధార్ కార్డ్ జెరాక్స్, form Aadhaar card xerox అడిగింది, ఇచ్చినాము.
ఉమ్, అడుగు. ఆ. ఉమ్, ఉమ్.
ఇంకా కరెంట్ బిల్లు.
ఎప్పుడు వచ్చారు మీరు?
పొద్దున వచ్చినాను.
పొద్దున్న నాలుగు గంటలు నాలుగు గంటల వరకు తిన్నారా?
వన్
తిన్నారా లేదా?
ఎక్కడ తిరగలేదు, ఇక్కడ తిరగడం అవుతుంది.
ఆ,
ఇంకా అది ఇది అంటే ఇంకా తిరగడం, అది ఆ జెరాక్స్ అంటున్నారు, ఈ జెరాక్స్ అంటున్నారు, తిరుగుతున్నాం అది.
ఆ, ఆ. ఉహు. అవునా? సరే. ఎప్పటి నుంచి క్యూలో లైన్లో ఉన్నారమ్మా మీరు? ఎప్పటి నుంచి ఉన్నారు క్యూ లైన్ లో? ఇప్పుడు వచ్చిరా? అప్లై చేసిరా?
ఇప్పుడే
అధికారులు ఏమైనా అంటారా? ఏమన్నా లేవు, ఏం లేవు, అప్లై చేయమని చెప్పేసి
ఏమో సార్, ఏమో చెప్తా, ఏం చెప్తలేదండి అమ్మా.
ఆ?
మాట్లాడు
ఏమంటారా?
అమ్మా, మాట్లాడండి అక్కడ
లైన్
ఏమంటారు? లైన్ లైన్లో వస్తున్నారా?
లైన్ వాళ్ళు ఇప్పుడు వచ్చి వెళ్ళిపోతున్నారు మరి లైన్లోకి వెళ్ళి వెళ్ళిపోతారు.
ఆ, అవునా?
నేను
వన్ నైన్టీ నైన్ ఫామ్స్ అయినాయండి. One fifty division west Maradapally.
ఉమ్. Okay, అంటే ఏం ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతున్నారు మీరు మీరు ఉమ్.
మేము ఆధార్ కార్డు, వైట్ కార్డు ఉంటుంది కదా, plus white ration
అవునండి, ration card ration card. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే యాక్సెప్ట్ చేస్తున్నారు టోటల్లీ, కంప్లీట్గా.
లేకపోయినా యాక్సెప్ట్ చేస్తాం, యాక్సెప్ట్ చేస్తాం.
ఓకే, అంటే క్రౌడ్ బాగా వస్తుందా? ఏమైనా ప్రాబ్లం ఏమైనా?
ప్రాబ్లం ఏం కావట్లేదు సార్. వాళ్ళు ఎందుకంటే ఏది ఇచ్చినా మేము లేకున్నా తీసుకుంటాం, కంపల్సరీ తీసుకోవాలి సార్.
అప్లికేషన్ కంపల్సరీ తీసుకోవాల్సిందే కదా? ఉమ్.
తీసుకోవాలి.
ఇబ్బందులు లేదండి, మంచిగా తీసుకుంటున్నారు.
ఆ,
అన్ని అడుగుతున్నారు. మేము మాకేం కావాలో మేము అన్ని రాసుకున్నాం దాంట్లో, అడగంగానే తీసేసుకుంటున్నారు.
ఆహా. తీసుకుంటున్నారా?
ఆ ఏమి ఇబ్బంది లేదు.
అంటే ఇప్పుడు రేషన్ కార్డు లేకపోతే అడుగుతున్నారా?
ఆ రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా తీసుకుంటున్నారు వాళ్ళు.
ఆ,
ఫోటో మన ఆధార్ ఫోటో, ఓటర్ ఐడి ఆధారంగా తీసుకుంటున్నారు.
ఆధార్ కార్డు, ఆ. ఆ, ఆధార్ కార్డు కూడా అడుగుతున్నారా? ఓటర్ ఐడి
ఆధార్ కార్డు ఒకటి, నెట్ పేపర్ ఒకటి, మన ఫామ్ కేమో ఫోటో తీసుకుంటున్నారు.
నెట్ ఫామ్ పైసలు అడుగుతున్నారా?
ఏం అడగ అంటే కొంతమంది కొన్ని నెట్ పేపర్లు కొనుక్కొచ్చుకున్నాం మేము అక్కడ బయట షాప్ లో, అవి తీసుకొని ఇచ్చేస్తాం.
ఆ, ఎవరు తీసుకుంటున్నారా? ఆహా. రైట్. ఉమ్.
ఇక్కడ వీళ్ళు ఏమో ఫాములు కొన్ని కొన్ని ఏమో ఇంట్లో ఇళ్ళలో పంచిండ్రు.
అంటే ర్యాష్గా మాట్లాడటం అట్లాంటి అధికారులు ఏం లేరు.
లేదు లేదు, మంచిగా అడిగి రాపించుకుంటున్నారు.
మంచిగా అడిగి.
అన్ని అడుగుతున్నారు.
ఉమ్.
అది ఏమేం కావాలమ్మో దేనికి పెట్టుకున్నారు మీరు అని అడుగుతున్నారు.
ఉమ్. ఉమ్.
అడిగితే మాకు ఇది ఇది కావాలండి అంటే దాన్ని టిక్కు రాసుకుంటున్నారు.
ఉమ్.
నెట్ పేపర్ అదే రేషన్ కార్డు కాగితము
మీరు అప్లై చేశారా మీరు?
ఇచ్చిండ్రు,
రిసిప్ట్ ఇచ్చిండ్రా? ఏం చూపెట్టారు రిసిప్ట్? ఎలా ఇచ్చారు? ఇదా రిసిప్ట్?
తీసుకున్నారు, సంతకం పెట్టించుకున్నారు.
దేనికి ఇచ్చారు రిసిప్ట్ ఇది?
ఇది రిసిప్ట్ ఇచ్చిన మేము మా దగ్గర పెట్టుకోవాలంట. మా తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసుకుంటారో తెలియదు మాకు.
ఎంక్వైరీ చేస్తారు. ఉమ్.
అంతవరకు ఇక అదేనండి, మాకేమి ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
అమ్మ చిన్న పిల్లల్ని పట్టుకొచ్చావు కదా, మనమరాళ్ళు ఇంట్లో ఇంట్లో రా ఇంట్లో పెట్టుకు రావద్దా?
మనమడు వాళ్ళ అమ్మ కూడా వచ్చింది బాబు.
వాళ్ళ అమ్మ కూడా వచ్చిందా? ఎప్పుడు వచ్చావు? పొద్దున.
పొద్దున వచ్చినారు పింఛన్కి, ఎదవరాలు పింఛను.
నీకా?
నాకు పది సంవత్సరాలు పింఛన్ లేదు, ఇప్పుడు రాసుకున్నా.
ఏ ఏరియాలో ఉంటావు నువ్వు?
మంది అంబేద్కర్ నగర్.
అంబేద్కర్ నగరా? అక్కడ లోకల్ ఎప్పుడు అప్లై చేయలేదా?
చాలా సార్లు చేసింది బాబు, రాలేదు నాకు.
ఎందుకు రావట్లేదంట? అధికారులు ఏం చెప్పారు?
అధికారులు లేరు, గిట్కారులు లేరు. ఇటు ఇయ్యటం పోవటం మెదలకుండా ఉంటాం. నాకు అదే సరిపోయింది. పింఛన పడలే పడలేదు పది సంవత్సరాల నుంచి అస్సలు పడలా.
పది సంవత్సరం పది సంవత్సరాల నుంచి రావట్లేదా?
పోయినప్పుడల్లా రెండు వందలు మూడు వందలు ఖర్చులు కాగితాలకి వాళ్ళకప్పుడు వాళ్ళు ఆడిపోయేదాన్ని.
డబ్బులు ఇవ్వాలా?
తిరిగిన తిరిగిన ఇక ఈ మహారాజాన్ని ఇస్తున్నాను అన్నాను.
ఈ అధికారులు ఏం చెప్పారు?
ఇస్తారంట పింఛను.
ఎప్పుడు ఇస్తానని చెప్పారా?
ఇస్తున్నాను.
ఎంత ఇస్తానని చెప్పారు?
ఏమో తెలవదు.
అదే
ఫామ్ ఫిల్అప్ చేయమని అడుగుతున్నారండి. ఫామ్ ఫిల్అప్ చేస్తున్నాను అంతే అండి.
ఫామ్ ఫిల్అప్ చేస్తున్నారా? ఏమేమి డాక్యుమెంట్ తీసుకొస్తున్నారు వాళ్ళు?
Aadhaar card, ration card, gas bill, current.
ఒకవేళ రేషన్ Card లేక రేషన్ కార్డు లేకపోతే
రేషన్ కార్డు లేకపోతే అప్లై చేస్తున్నారండి ఇక్కడ.
అప్లై చేసుకుంటున్నారు కదా. రేషన్ కార్డు అడుగుతున్నారమ్మా మిమ్మల్ని?
రేషన్ కార్డు ఇంకా నేను
రేషన్ కార్డు లేకపోతే అప్లై చేయట్లేదా?
లేదు, నాకు రేషన్ కార్డు ఉంది.
రేషన్ కార్డు లేకపోయినా కూడా అప్లై చేయొచ్చు తెలుసా?
అప్లై చేయనీకి వచ్చినాం.
బయట మనుషులు forty forty rupees fifty fifty rupees ఎక్కడైతే Forty rupees per form.
ఎంత తీసుకున్నారు ఫామ్ కి?
Okay, government is suppose to give this form free. People are making good business out of it. Forty rupees లో ఒక ఫామ్ ఇస్తున్నారంటే ఏడికెళ్ళి కొంటు కొనుక్కుంటారు ఈ మనుషులు?
కానీ ఫామ్స్ ఇస్తున్నారట కదా వీళ్ళు. మార్నింగ్ నుంచి three hundred forms fill up చేసినట్ట కదా. అంత రిస్ట్రిక్షన్ ఉందా సార్? మూడు వందల ఫామ్స్ రిస్ట్రిక్షన్ ఉందా?
మూడు వందలు అట్లా ఏం లేదమ్మా, ఒక కాలనీకి ఇస్తాం.
మా కాలనీకి ఇస్తున్నారు.
ఈ రోజు రేపు ఒక కాలనీ అట్లా ఒక
కాదు, ఇది మాఫియా లాగా అయిపోయింది సార్. ఇది నలభై రూపాయలు యాభై రూపాయలు లాగా అయిపోయింది.
మేడం ఎంత ఎలా తీసుకున్నారు మీరు ఫామ్?
ఇచ్చినాక మళ్ళీ పంపుతూనే ఉంటారు.
ఎంత తీసుకున్నారు మరి ఫామ్? జిరాక్స్ ఫామ్ ఎంత తీసుకున్నారు?
ఇచ్చిన ఇంటికి
ఇంటికి వచ్చిందా నీకు ఫామ్? నువ్వు కొనుక్కున్నావా? ఎంత కొన్నావు? పది రూపాయలు కొన్నావా? చూసారా సార్, అందరు కొనుక్కొని
ఇంటికి మూడు వందల ఫామ్స్ ఇచ్చాము.
ఎక్కడ ఉంటారు నువ్వు?
వాల్మీకి నగర్ ఇచ్చాము.
వాల్మీకి. సరే, ఏ డివిజన్ కి ఆ డివిజన్ తీయాల్సి చెప్పారా సార్?
వస్తారు ఇన్స్ట్రక్షన్స్ చేసినాము ఆల్రెడీ.
అనౌన్స్మెంట్ చేశారా?
ఏ డివిజన్ కావాలి, వాల్మీకి నగర్, రేపు దుర్గా నగర్, సంజీవ నగర్ కావాలి, అలాగ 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 ఉన్నాయి. అన్ని ఒకటేసారి పెడుతూ కుప్పలేదు కదా, మేబీ పబ్లిక్ అదే మేబీ అది అవగాహన ఉంటుంది అంటే ఆల్రెడీ ఉన్నది.
అదే సార్, మీకు కూడా వాళ్ళు కూడా అవగాహన ఉంటే ఏ డివిజన్
లోకల్ లీడర్స్ కు వెళ్ళిపోయింది. ప్రజా మీ లోకల్ లీడర్స్ వాళ్ళకి చెప్పి ఇట్లా సమయం వస్తుందంటే మేము వాల్మీకి వాళ్ళకి చెప్పాము. వస్తుంటాయి అప్లికేషన్, పబ్లిక్ అన్నప్పుడు వస్తూనే ఉంటారు కదా. నన్ను.
ఇబ్బంది పడుతున్నారంట జనాలు.
లేదు సార్, ఇబ్బంది ఏం లేదు.
ఇంకోటి మీ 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 అధికారులే చెప్తున్నారంట, పక్కనే జిరాక్స్ షాప్ లో ఫామ్ దొరుకుతాయి కొనుక్కోమని చెప్పేసి.
లేదు సార్, ఏమైతుందంటే మనకు షెడ్యూల్ ప్రకారం రావట్లేదు. ఎట్లా అంటే ఈ రోజే అందరు తొందర
ఇవాళ ఎన్ని ఫామ్స్ ఫిలప్ చేశారు పంపించారు సార్?
ఈ రోజు మనం నిన్న actual evening five hundred forms issue చేసిండ్రు, వాళ్ళు ఇంతవరకు రాలేదు.
డోర్ టు డోర్ డెలివరీ చేశారా సార్ మీరు?
డోర్ టు డెలివరీ నిన్న చేసిండ్రు, దీనకర్ నగర్ లో చేసిండ్రు నిన్న, వాళ్ళు రాలేదు.
ఈ కమిటీ వాళ్ళు ఎన్ని ఎన్ని ఫామ్స్ ఇచ్చారు సార్?
ఏ కమిటీ వాళ్ళు ఈ కమిటీ వాళ్ళు ఇంతవరకు సిక్స్ హండ్రెడ్ ఫామ్స్ ఇచ్చారు.
ఈ కమిటీ వాళ్ళు ప్రజెంట్ సిక్స్ హండ్రెడ్ ఫామ్స్ ఇచ్చారు.
అవును, ఇంకా వాళ్ళు అప్లికేషన్ తీసుకోబోతున్నారు. వాళ్ళు అప్లికేషన్ తీసుకోబోయిన వాళ్ళు కూడా కొంతమంది ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చిండ్రు. ఫిఫ్టీ పర్సెంటేజ్ వాళ్ళు ఫిల్అప్ చేయడానికి ఇంటికి వెళ్ళారు.
అంటే ఇప్పుడు రేషన్ కార్డు లేకపోతే కూడా అప్లై చేసుకుంటున్నారు సార్ మీరు?
లేదు, మాకు అందులో ఇచ్చిన ప్రతిలో అయితే ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు అడుగుతున్నారు. ఒకవేళ వాళ్ళు ఇచ్చినా కానీ మేము తీసుకుంటున్నాం. కొంతమంది కొత్తగా అప్లై చేస్తున్నారు.
అవును.
అదర్ అప్లికేషన్ అని ఒక కౌంటర్ పెట్టుకున్నాం మేము. ఆ కౌంటర్ లో కూడా మేము తీసుకుంటున్నాం. కొత్త వైట్ పేపర్ మీద రాసి రాపించుకుంటున్నాము. ప్రతిదీ మేమైతే రిసీవ్ చేసుకుంటున్నాం.
కొందరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అంటే యాక్చువల్ ఆధార్ కార్డు ఇక్కడ ఉంది, వాళ్ళు వేరే అడ్రస్ లో ఉంటారు.
అవును,
వాళ్ళ అలాంటి పరిస్థితుల్లో మీకు ఏ విధంగా ఉంటుంది సార్ అది?
మేమైతే తీసుకుంటున్నాం సార్ ప్రతిదీ. ఎట్లా అంటే వాళ్ళు ఇప్పుడు ఇక్కడ లోకల్లో ఉంటున్నారు కాబట్టి గ్యాస్ కనెక్షన్ ఇక్కడ ఉంటుంది వాళ్ళది. కొన్ని మన కాడ అయితే గ్యాస్ కనెక్షన్ జత చేయమని అంటలేము. ఇంకోటి ఏంది, రేషన్ కార్డు ఒకతో ఉంటది, ఆధార్ కార్డు ఒకతో ఉంటది.
అవును.
ప్రతిదీ మేము జిరాక్స్ పెట్టమని అడుగుతున్నాం. అంటే ration card, white ration card, Aadhaar card, white లేకపోతే నార్మల్ రేషన్ కార్డు కూడా అడుగుతున్నాం. ఇంకా వాళ్ళు ఒకవేళ ఇంకేదైనా ప్రాబ్లం ఇది కాకుండా ఇంకేదైనా ఇష్యూ వచ్చినప్పుడు కూడా మేము ఆ ప్రతి కూడా మేము తీసుకుంటున్నాం. అంటే మన ఆరు గ్యారెంటీలు కాకుండా ఇంకేమైనా ఇష్యూ నాకు బాక్స్ లేని కానీ ఇంకేమన్నా వాళ్ళ కాలనీ సమస్యలు ఏమన్నా కానీ అప్లికేషన్ తీసుకుంటున్నాం తీసుకుంటున్నాం.
అది అది కూడా తీసుకున్నారు సార్ మీరు?
ఆధార్ కౌంటర్ ఫస్ట్ రెండు కౌంటర్లు ఉమెన్స్ కోసం పెట్టుకున్నాము. మూడో కౌంటర్ జనరల్, నాలుగో కౌంటర్ అదర్ అప్లికేషన్ కోసం పెట్టుకున్నాము.
అంటే ఇప్పుడు ఇది ఓన్లీ ఏ డివిజన్ కి సంబంధించింది సార్ ఇది?
ఇది one thirty seven sir, Vinayak Nagar Vinayak Nagar division.
One thirty seven.
మన కమ్యూనిటీ హాల్ వచ్చి దీన్ దయాళ్ నగర్ కమ్యూనిటీ హాల్. మన దగ్గర మొత్తం ఇప్పుడు రేపు ప్రోగ్రామ్ అవుతుంటే గిట్ట ఈ రోజే ప్రతులు పంచుతున్నారు ఆ కాలనీలో.
అయితే యాక్చువల్లీ కొందరికి అవగాహన లేకుండా Vinayak Nagar division, Nermit division, one forty four division అలాంటి డివిజన్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి.